హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies choice. ఈ రోజు అయితే మనం gunturలో ఉన్న Thanmai collectionsకి అయితే వచ్చేసాము. Very very trusted seller that వీళ్ళ దగ్గర నుంచి మనం రెగ్యులర్గా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూనే ఉంటాము, మీ అందరికీ కూడా తెలుసు. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా ఆఫర్స్ అయితే పెట్టేశారు. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి వచ్చేసింది కదా, మంచి మంచి ఆఫర్స్ అయితే పెట్టారు, అస్సలు మిస్ అవ్వద్దు. చూస్తున్నారు కదా ఎన్ని పార్సిల్స్ ఉన్నాయో. వెరీ వెరీ ట్రస్టెడ్ సెల్లర్ అనమాట, ఎలాంటి ప్రాబ్లం లేదు. కొరియర్ ద్వారా తెప్పించుకోవచ్చు, లేదు డైరెక్ట్గా మీరు వాకింగ్ చేస్తానన్నా కూడా వెళ్ళొచ్చు అనమాట, మీ ఇష్టము. సో ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈ రోజు అయితే మనం guntur Thanmai collections కి అయితే వచ్చేసామండి. ఈ రోజు వీడియోలో ఏం షేర్ చేస్తున్నారండి?
ఈ రోజు వీడియోలో వచ్చేసరికి వన్ ఫిఫ్టీ రూపీస్ sarees అండి. అన్నీ కూడా ఫుల్ శారీసే, కట్ sarees అయితే కాదు.
Okay
Complete full sarees. Direct visit కూడా ఉంది మనకి. ఇక్కడ లోకల్లో ఉన్న వాళ్ళు డైరెక్ట్ విజిట్ అయితే చేయొచ్చు. Online and offline two facilities ఉన్నాయి. అండ్ ఇవి స్టాక్ మొత్తం ఒకే వీడియోలో చూపించడం కుదరదు కాబట్టి కొన్ని మాత్రమే చూపిస్తున్నాం. ఒక థౌజండ్ sarees వరకు అయితే స్టాక్ ఉంది. వీడియో కాల్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. మీకు మరీ హెవీ క్వాలిటీ ఎక్స్పెక్ట్ అయితే చేయొద్దు. వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే కాబట్టి దానికి తగ్గట్టే ఎక్స్పెక్ట్ చేయండి. అండ్ డ్యామేజెస్ అయితే ఉండవు, అన్ని ఫుల్ sarees, నో డ్యామేజెస్ అన్నమాట.
okay, only one fifty saree with blouse.
Only one fifty. Shipping వచ్చేసరికి కొన్నిటికి బ్లౌజెస్ ఉంటాయి, కొన్నిటికి బ్లౌజెస్ ఉండవు.
Okay
saree price వచ్చేసరికి only one fifty rupees.
okay, ఇక శారీకి ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా కొన్నిటికి ఉంటది, కొన్నిటికి ఉండదు.
First పళ్ళు వస్తుంది, కొన్నిటికి ఉండదు.
ఓకే
నెక్స్ట్ saree వచ్చేసరికి కోటా స్టైల్ అన్నమాట. కోటా ఫ్యాన్సీ చాలా బాగుంటుంది. saree వచ్చేసరికి కోటా ఫ్యాన్సీలో వస్తుంది. ఐటమ్ అయితే చాలా ఉంది.
ఓకే
వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో కాల్ చేసి చూసి తీసుకోవచ్చు. అండ్ లోకల్లో ఉన్న వాళ్ళు డైరెక్ట్ విజిట్ కూడా ఉంది. స్టాక్ అయితే ఎక్కువసేపు ఉండవు, లో ప్రైజెస్ కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాస్ట్గా అయితే చూస్ చేసుకోండి.
ఓకే, ఏదైనా నూట యాభై రూపాయలండి.
నెక్స్ట్
ఇంకా వీటిలో కలర్స్, కాంబినేషన్స్, డిజైన్స్. ఇదైతే జరీ వచ్చింది, ఇది కూడా వన్ ఫిఫ్టీయే.
ఇది కూడా one fifty. All mix item ఉంటుంది. ఏ saree తీసుకున్నా వన్ ఫిఫ్టీ రూపీస్. ఇది కంప్లీట్ saree అంతా కూడా జరీతో ఉంటుంది.
ఓకే, వావ్,
కంప్లీట్ saree అంతా కూడా జరీతోనే ఉంటుంది. తీసేసేయండి.
ఇది కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇంకా వీటిల్లో మనకి వస్తున్నాయి, సో చూసుకోవచ్చు. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి.
అండ్ నెక్స్ట్ saree ఇది. ఏ saree తీసుకున్నా కూడా only price one fifty rupees. Shipping వచ్చేసరికి సింగిల్ శారీకి సెవెంటీ రూపీస్, టూ శారీస్కి నైంటీ రూపీస్, త్రీ శారీస్కి హండ్రెడ్ రూపీస్.
Okay ఓకే,
saree పెరిగే కొంది ట్వంటీ రూపీస్ షిప్పింగ్ అనేది పెరుగుతుంది. చాలా కలెక్షన్ అయితే ఉంది, బట్ అన్నీ చూపించడం కుదరదు కాబట్టి
అసలు ఇది బాగుందండి. ఇది కూడా నూట యాభై రూపాయలు అంటే అసలు నమ్మరండి, భలే ఉంది.
ఏదైనా one fifty rupees.
Zari weaving వచ్చింది.
Zari weaving వస్తుంది.
ఓకే,
అండ్ నెక్స్ట్ ఇది light colour combination, కొంచెం పెద్ద వాళ్ళకైతే చాలా బాగుంటుంది.
ఇది కూడా అంతే, light colour వచ్చింది. అవును,
ఇది కూడా మొత్తం కూడా వీవింగ్ తోనే వస్తుంది.
పళ్ళు.
పళ్ళు ఇలా వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు.
ఇది కూడా ఓన్లీ నూట యాభై రూపాయలండి.
వన్ ఫిఫ్టీ.
అసలు నమ్మరండి ఈ ప్రైస్. బట్ ఎంతసేపు ఉంటుందో కూడా స్టాక్ అయితే అసలు చెప్పలేరండి. చాలా హాట్ సెల్లింగ్ ఐటమ్ అనమాట. ఇది కూడా ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్. మొత్తం జరీ వచ్చేసింది. కొన్నిటికైతే బ్లౌజెస్ వస్తాయి, కొన్నిటికి రావు.
కొన్నిటికి బ్లౌజెస్ రావు.
ఈ శారీకి అయితే మనకి పళ్ళు కూడా ఉందండి.
అండ్ నెక్స్ట్ ఇది సిక్స్టీ ఇయర్స్ ప్లస్ వాళ్ళకి, పెద్ద వాళ్ళకైతే బాగుంటుంది.
అవును, పెద్దవాళ్ళకి చాలా బాగుంటుంది.
బెంగాలీ కాటన్, బెంగాలీ కాటన్ ఇది వన్ ఫిఫ్టీ రూపీస్.
బెంగాలీ కాటన్, ఇది కూడా నూట యాభై రూపాయలు. ఓకే, ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్.
నెక్స్ట్ ఇది ఇది కూడా వన్ ఫిఫ్టీ ఫ్యాన్సీ స్టైల్లో అయితే వస్తుంది. ఇదంతా కూడా వీవింగే, ప్రతి saree కూడా వీవింగ్ ఉంటుంది. కాయిల్ ప్రింట్ అయితే ఏది ఉండదు.
ఓకే,
అండ్ నెక్స్ట్ saree ఇది కూడా కంప్లీట్ saree అంతా కూడా ఇట్లా వీవింగ్.
వీవింగ్. ఇది కూడా నూట యాభై రూపాయలు.
ఇది కూడా నూట యాభై రూపాయలు.
ఓకే, సూపర్ అండి. ఇది వచ్చేసరికి చందేరి బేస్ అనుకుంటా కదా,
Chanderi face, linen linen style ఇది వచ్చేసరికి
linen style. Okay, Pochampally లాగా వచ్చేసింది. ఇక ఇదంతా పళ్ళు,
పోచంపల్లి. అండ్ ఇది వచ్చేసరికి ఫ్యాన్సీ,
ఫ్యాన్సీ, చక్కగా మిర్రర్ వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్ వచ్చింది. సో చూసుకోండి, ఆర్డర్ ని ప్లేస్ చేయండి. తన్మయ్ కలెక్షన్స్ guntur అండి.
అంటే ఒక్కొక్కటి స్టోర్ విజిట్ కూడా ఉంది.
స్టోర్ కైనా విజిట్ చేయొచ్చా?
లోకల్లో ఉన్న వాళ్ళు డైరెక్ట్ విజిట్ చేయొచ్చు. విజయవాడ నుంచి రావాలనుకున్న లొకేషన్ షేర్ చేస్తాము, డైరెక్ట్గా వచ్చి విజిట్ చేసి చూసి తీసుకోవచ్చు.
ఓకే
బట్ ఏది కావాలన్నా ముందే ఐటమ్ అనేది పక్కన పెట్టుకుంటేనే అవైలబిలిటీ ఉంటుంది. చాలా sarees ఉన్నాయి, వీడియోలో చూపించవే కాదు, ఇంకా నెంబర్ ఆఫ్ sarees ఉన్నాయి. వీడియో కాల్ ఫెసిలిటీ అయితే ఉంది.
ఓకే,
మీకు వీడియోలో ప్రతిదీ ఓపెన్ చేయించి షేర్ చేయడం కుదరదు కాబట్టి ఇలా చూపిస్తున్నాము. వీడియో కాల్ చేస్తే కనుక వీడియో కాల్లో మీకు ప్రతి saree కూడా క్లియర్గా అయితే చూపిస్తాము.
ఏదైనా one fifty rupees.
One fifty rupees.
So చూసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేయండి. చక్కగా దగ్గరగా ఉన్న వాళ్ళు నియర్ బై రావచ్చు. ఇదైతే బ్రాజో స్టైల్ కూడా వచ్చిందండి, వన్ ఫిఫ్టీ పట్టు. ఇది సూపర్ అండి.
ఏది కావాలన్నా టిక్ మార్క్ అనేది చేసి వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టండి.
షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి, ఫ్రీ షిప్పింగ్ ఏం కాదు.
సింగిల్ శారీకి seventy rupees, two sarees ninety rupees, three sarees వచ్చేసరికి హండ్రెడ్. saree పెరిగే కొంది ట్వంటీ రూపీస్ షిప్పింగ్ పెరుగుతుంది.
ఇప్పుడు కస్టమర్ ఏదైనా కాల్స్ చేయొచ్చా, like video calls?
video Call facility ఉంది. నార్మల్ కాల్స్ అయితే లిఫ్ట్ చేయము, ఎంక్వైరీస్ అయితే లేవు. ప్రొడక్ట్ చూడటానికి అయితే వీడియో కాల్ చేస్తే వీడియో కాల్లో చూపిస్తాము.
ఓకే, వీటిలోనే మనకి మిక్స్ లాగా వచ్చిందండి ఐటమ్ కూడా. ఇదైతే మనకి కలంకారీ టైప్ లాగా వచ్చింది. కొన్ని కాటన్ ఉంది, ఇది కూడా కాటనే అండి. ఓన్లీ నూట యాభై రూపాయలు. ఇది షిబోరి ప్రింట్ తో వచ్చేసింది కలంకారీ. ఇది చూసారా, మనకి జెరీ బార్డర్ టైప్ లో వచ్చిందండి. సూపర్ అంటే సూపర్ కలెక్షన్. ఇది క్రిస్మస్ కోసమైనా తీసుకోవచ్చు. నూట యాభై రూపాయలకి ఏమొస్తుందండి. ఇది వైట్ శారీ వచ్చింది. ఇది చూడండి ప్లేన్ వచ్చేసింది. నెక్స్ట్ వీడియోని లైక్ చేసేయండి, షేర్ చేయండి అండి. నియర్ బై తప్పకుండా రండి. కొరియర్కే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఏదైనా నూట యాభై రూపాయలండి. ఇది బ్రాజో స్టైల్ వచ్చేసింది.
కాటన్ స్టైల్స్ కూడా చాలా ఉన్నాయండి. కాటన్ స్టైల్స్ ఉన్నాయి, బ్రాసోస్ ఉన్నాయి, ఆల్ స్టైల్స్ ఉన్నాయి, ఫ్యాన్సీ ఉన్నాయి, కుబేరా పట్టు స్టైల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఓకే, ఇదైతే బాందిని ప్యాటర్న్ వచ్చింది. ఈ చక్కగా డైలీ వర్కింగ్ ఉమెన్స్ కానివ్వండి, ఏదైనా వర్క్కి వెళ్ళే వాళ్ళు సూపర్ అండి.
డైలీ యూస్కి చాలా బాగుంటాయి. కంఫర్ట్ ఫ్రీ అన్నమాట.
అవును, నూట యాభై రూపాయలు.
ఫుల్ sarees ఇవన్నీ కూడా, కట్స్ కాదు, కంప్లీట్ అన్ని ఫుల్ sarees.
ఇదైతే సెల్ఫ్ ప్రింట్ వచ్చిందండి. సూపర్ ఉందండి అసలు ఈ saree. Silver zari with gold zari, చాలా బాగున్నాయండి. డార్క్ మెరూన్ షేడ్. ఏదైనా తీసుకోండి అండి, ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్. అన్ని ఫ్యాబ్రిక్స్ మిక్స్ ఉంది. కలంకారీ శారీ ఇదైతే ఇదైతే ఇక్కత్ ప్యాటర్న్ వచ్చేసిందండి.
ఆల్మోస్ట్ ఒక థౌజండ్ sarees దాకా ఉన్నాయి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో కాల్ చేయండి, వీడియో కాల్లో చూపిస్తాము. సేల్స్కి వెళ్తే తీసుకోవడానికి ఎక్స్పెక్ట్ చేయకండి, ఎందుకంటే మీరు సేల్స్ మీద ఎక్కువ ప్రాఫిట్స్ వేసుకోవాలనుకుంటారు.
భలే ఉన్నాయి.
అంత వర్తి అయితే కాదు. వన్ ఫిఫ్టీ రూపీస్ పెడుతున్నారు కాబట్టి దానికి తగ్గట్టే క్వాలిటీ ఎక్స్పెక్ట్ చేయండి. డైలీ యూస్కి అయితే బాగుంటాయి.
అవును,
చాలా వెరైటీస్ ఉన్నాయి.
కొన్నిటికి బ్లౌజెస్ వస్తాయండి, కొన్నిటికి అయితే రావు. సో ఇది చూసారు కదా శారీ, ఇది పళ్ళు వస్తుంది.
పళ్ళుస్ అయితే ప్రతి శారీకి పళ్ళుస్ ఉంటాయి,
ఓకే,
ప్రతి శారీకి పళ్ళు ఉంటాయి.
ఇది కూడా బాగుంది.
చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి.
చక్కగా వర్క్కి వెళ్ళే వాళ్ళకైతే సూపర్ యూస్ఫుల్ అండి. ఓన్లీ నూట యాభై రూపాయలండి కేవలం.
కాటన్ స్టైల్స్ ఎక్కువ ఉన్నాయి, జరీ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఏది కావాలన్నా క్లియర్ స్క్రీన్ షాట్ అయితే చేయండి.
బిగ్ బార్డర్ వచ్చేసింది. ఇది కూడా వన్ ఫిఫ్టీయా?
అది కూడా వన్ ఫిఫ్టీ. ఏ saree తీసుకున్నా వన్ ఫిఫ్టీ రూపీస్.
ఓకే, సూపర్ అండి. ఇదైతే మనకి లెహంగా పర్పస్ కి ఇంట్లో టైలరింగ్ చేసుకుంటారు కదండి, కొత్తగా ఎవరైనా ట్రై చేయాలి sarees కొనుక్కొని అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు అయితే తీసుకోవచ్చండి. అది చక్కగా లాంగ్ ఫ్రాక్స్ లెహంగాస్ కి. ఇది కూడా బిగ్ బార్డర్ వచ్చింది, saree పర్పస్ బాగుందండి. జెరీ వీవింగ్ వచ్చేసింది. ఏదైనా నూట యాభై రూపాయలండి. తన్మయ్ కలెక్షన్స్. వీళ్ళకి మనం రెగ్యులర్ గా వీడియోస్ కూడా చేస్తూ ఉంటామండి. క్వాలిటీ అంతా కూడా బాగుంటుంది, తక్కువ ప్రైసెస్ ఉంటాయి వీళ్ళ దగ్గర. ఇది కూడా ఓన్లీ వన్ ఫిఫ్టీ. స్టాక్ చూస్తున్నారు కదా, చాలా స్టాక్ అయితే ఉంది. మంచి red colour combination, zari weaving వచ్చిందండి ఇది కూడా.
నెంబర్ ఆఫ్ ఐటమ్ ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి వీడియోలో. ఇంకా నెక్స్ట్ ఐటమ్ అనేది చూపిస్తాము. And video call facility కూడా ఉంది.
okay,
ఆల్మోస్ట్ థౌసండ్ sarees వరకు ఉన్నాయి ఇందులో. ఆ sarees ఇంకెవరికైనా కావాలన్నా వీడియో కాల్ చేయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది, ప్రతిదీ కూడా క్లియర్ గా చూపిస్తాము. అంటే
ఈ saree చాలా బాగుందండి, సూపర్ ఉంది అసలు. రెడ్ కి గోల్డ్ లాగా వచ్చింది అనమాట.
ఇవి చూపిస్తాను.
వావ్, ఏదైనా వన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఏదైనా one fifty rupees,
అసలు నమ్మరండి ఈ ప్రైస్ కి, రియల్లీ వర్తబుల్ అని చెప్పుకోవచ్చు. ఇది కూడా జెరీ వీవింగ్ వచ్చేసింది. ఇది పట్టు saree స్టైల్లో వచ్చింది. ఇది కూడా one fifty rupees.
one fifty rupees.
Super. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా నూట యాభై రూపాయలు.
అండ్ నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దాము. విస్కోస్ జార్జెట్ అన్నమాట. ఏ saree తీసుకున్నా టూ హండ్రెడ్ రూపీస్.
ఓకే
మనకి ఇది బయట మీటర్ వచ్చేసరికి టూ హండ్రెడ్ రూపీస్ సేల్ చేస్తారు ఫ్యాబ్రిక్ షాప్ లో. బట్ ఇది ఫుల్ saree అన్నమాట. ఎక్కడైనా డ్యామేజెస్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. అంటే పక్కకు తీసేస్తారా? జార్జెట్ ఇవన్నీ కూడా టూ హండ్రెడ్ రూపీస్ అన్నమాట. బయట వచ్చేసరికి మనకి మీటరే టూ హండ్రెడ్ ఉంటుంది. బట్ ఇది ఫుల్ saree వస్తుంది, నో కట్ అన్నమాట. ఫుల్ saree ఇది only price two hundred rupees. మొత్తం వీవింగ్ తో వస్తుంది.
ఓకే,
హాఫ్ sarees కి ఓనీస్ లాగా అయినా యూస్ చేయొచ్చు, లాంగ్ ఫ్రాక్స్ లేకపోతే క్రాప్ టాప్స్ లేకపోతే sarees లాగా ఎలా అయినా యూస్ చేయొచ్చు. ఏ saree తీసుకున్నా two hundred rupees.
బాగుంది. Okay,
Shipping వచ్చేసరికి అడిషనల్ పడుతుంది. చాలా బాగుంటుంది. ఎక్కడైనా మైనర్ మిస్టేక్స్ అయితే ఉంటాయి. ప్రొడక్ట్ అయితే చాలా బాగుంటుంది, క్వాలిటీ అయితే టూ గుడ్. చాలా sarees సేల్ చేసాము. Price only two hundred rupees. Meter cost కి saree వస్తుంది అనమాట.
Only two hundred.
Only two hundred rupees. Viscose georgette price only two hundred.
మంచి ఫ్యాన్సీ ఐటమ్ లాగా ఉందండి అసలు, మొత్తం సూపర్ అండి.
మంచి ఫ్యాన్సీ.
అయితే మస్టర్డ్ ఎల్లో వచ్చింది, వీటిల్లో చెక్స్ కానీ ప్లెయిన్.
చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. ప్రతి చూపించే వీడియోలో ప్రతి దాంట్లో కూడా వెరైటీస్ ఉన్నాయి. వన్ ఫిఫ్టీ sarees ఇంకా బల్క్లో ఉన్నాయి, టూ హండ్రెడ్ sarees ఇంకా బల్క్లో క్వాంటిటీ ఉంది.
చూస్తున్నారు కదండి, ఇంకా చాలా కలెక్షన్ ఉందండి వీళ్ళ దగ్గర. ఈ వీడియోలో అయితే మనం మీరు ఏదైనా తీసుకోవచ్చు అండి చక్కగా. ఫస్ట్ ఐటమ్ అయితే వన్ ఫిఫ్టీ, ఇదైతే టూ హండ్రెడ్ రూపీస్ అండి. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేయండి, నియర్ బై ఉంటారండి. ఈ కలెక్షనే కాదు, వీళ్ళ దగ్గర ఇంకా లాట్ ఆఫ్ ఉందండి కలెక్షన్ కూడా, చక్కగా చూసుకోవచ్చు. రీసెల్లర్స్ ఎవరైనా స్టాక్ మెయింటైన్ చేయొచ్చు కండి, తీసుకోవచ్చుగా,
అంత స్టాక్ ఉండదు మేడం, రీసేలర్స్ మెయింటైన్ చేసే అంత స్టాక్ అయితే ఉండదు. ఎందుకంటే విడిగానే మనకి ఎక్కువ సేల్స్లోకి వచ్చేస్తాయి, అయిపోతుంది.
అయిపోతుంది.
అన్ని లో ప్రైజెస్ కాబట్టి స్టాక్ ఎక్కువసేపు ఉండదు.
అవును, ఓకే, చూసిన వెంటనే రావాలి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి, సో చక్కగా యూజ్ చేసుకోవచ్చు మీరు.
నెంబర్ ఆఫ్ ఐటమ్ అయితే ఉంది. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. అండ్ ఇందులో కూడా మోడల్స్ కావాలన్నా వీడియో కాల్ చేస్తే చూపిస్తాము. అండ్ లెవెన్ టు ఎయిట్ ఎప్పుడైనా చేయొచ్చు కాల్ అనేది.
ఓకే
ప్యూర్ కాటన్లో వస్తుంది, కలర్ ఫేడ్ అవ్వదు, కలర్ కూడా గ్యారంటీ ఉంటుంది. Pure cotton, అన్ని ఫ్రీ సైజెస్ అన్నమాట.
okay,
ఏది తీసుకున్నా two hundred rupees only, two hundred rupees.
two hundred, okay,
Pure cotton వస్తుంది, చాలా బాగుంటాయి.
ఓన్లీ రెండు వందలు.
ఎంత డార్క్ కలర్ అయినా సరే ఫేడ్ అవ్వదు, కలర్ పోదు, కంఫర్ట్ ఫ్రీ అన్నమాట. క్లాత్ వచ్చేసరికి చాలా బాగుంటుంది, ప్యూర్ కాటన్ మెటీరియల్. ఏది తీసుకున్నా కూడా టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
ఫ్రీ సైజ్ అండి, అసలు పెద్ద సైజులు వచ్చాయండి బాగా.
ఫ్రీ సైజు, పెద్ద సైజెస్ వచ్చాయి, చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా టూ గుడ్ అనమాట.
ఏదైనా టూ హండ్రెడ్. ఓకే, చక్కగా చూసుకోండి అండి, ఆర్డర్ని కూడా ప్లేస్ చేయండి. వీటిల్లో మనకి అన్ని మిక్స్ అనుకుంటా కదా, ఒకటే క్వాలిటీ కాదు,
ఒకటే అన్ని కాటన్ క్వాలిటీ, అన్నీ ఒకటే క్వాలిటీ, అన్ని కాటన్ క్వాలిటీ,
అన్నీ ఒకటేనా? ఓకే
అన్ని కాటన్ క్వాలిటీలోనే వస్తాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, కలర్ ఫేడ్ అవటం కానీ అట్లా రిమార్క్స్ ఏమీ ఉండవు, చాలా బాగుంటాయి. బయట త్రీ హండ్రెడ్ రూపీస్ సేల్ చేస్తారు ఈ క్వాలిటీ వచ్చేసరికి. ఫీడింగ్కి నాన్ ఫీడింగ్కి రెండింటికి యూజ్ అవుతుంది. మిడిల్ జిప్ వస్తుంది అనమాట, జిప్ అయితే కనిపించదు.
ఓకే,
ఫీడింగ్ వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది, జిప్ కనిపించదు. క్వాలిటీ వచ్చేసరికి నెంబర్ వన్ క్వాలిటీ. ప్రతి దానికి జిప్ ఉంటుంది, ఫ్రంట్ జిప్ వచ్చేస్తుంది.
ఫ్రంట్ జిప్ వచ్చేస్తుంది. ఓకే, అసలు డిజైన్స్ కూడా బాగున్నాయి.
డిజైన్స్, కలర్ కాంబినేషన్ ఎంత డార్క్ కలర్ అయినా సరే ఫేడ్ అవ్వదు. క్వాలిటీ అయితే బాగుంది.
ఏదైనా టూ హండ్రెడ్ అండి.
ఏదైనా two hundred.
Okay, stock అయితే లిమిటెడ్ ఉందండి, సో చూసుకోవచ్చు చక్కగా. ఇక వీటిల్లో కలర్స్, డిజైన్స్ మొత్తం చూపిస్తున్నారండి. చక్కగా స్లోగానే చూపిస్తున్నారు. స్క్రీన్ షాట్ తీసేసుకోండి అండి నచ్చిన వెంటనే. కొరియర్ ఫెసిలిటీ ఉంది, సో యూజ్ చేసుకోండి తప్పకుండా. మళ్ళీ ప్రైజెస్ మీకు దొరకవండి. ఏదైనా ఫ్రీ షిప్పింగ్ అన్నమాట. ప్యూర్ కాటన్ ఇక మొత్తం కదండి,
ప్యూర్ కాటన్, ప్యూర్ కాటన్ వస్తుంది. చాలా బాగుంటుంది క్వాలిటీ వచ్చేసరికి. Free size.
Free size.
ఏది తీసుకున్నా కూడా only two hundred rupees.
Okay, ప్రింట్లు కానివ్వండి, ఫ్లవర్స్, ప్యాటర్న్స్, డిజైన్స్ ప్రతిదీ కూడా చక్కగా ఉన్నాయండి. స్టాక్ అంతా కూడా రెడీగా ఉంది. మీరు చూసిన వెంటనే స్క్రీన్ షాట్ పెడితేనే ఉంటుందండి స్టాకు, లేకపోతే మళ్ళీ అవుట్ ఆఫ్ అయిపోతుంది. సో చూసుకోవచ్చు. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి అండి ఈ వీడియోని తప్పకుండా, వాళ్ళు కూడా షాపింగ్ చేసుకుంటారు. ఏదైనా మనకి ఫ్రీ సైజు రెండు వందలు. మంచి మంచి ఐటమ్ ఉందండి అసలు. స్టాక్ అయితే రెడీగా ఉందన్నమాట. మంచి పిస్తా గ్రీన్ వచ్చేసింది, పింక్ కలర్. ఇప్పుడు వచ్చేది కూడా మనకి సమ్మర్ సీజన్ వస్తుంది కాబట్టి సో ముందుగానే కొనుక్కోవచ్చండి. అసలు నైటీ అంటే తెలుసు కదా లేడీస్ కి చాలా ఇష్టమైన item. Only two hundred rupees, pure cotton, free shipping వస్తుందండి చక్కగా.
Shipping addition.
Shipping extra, sorry shipping extra అండి. చాలా బాగున్నాయండి. ఏదైనా మనకి రెండు వందలు పడుతుంది. ప్రింట్లు కూడా అసలు భలే వచ్చాయండి. ఇదైతే షిబోరి టైప్ లో వచ్చింది, ఎల్లో అండ్ పింక్. ఏదైనా కేవలం రెండు వందల రూపాయలండి. మంచి మంచి కలెక్షన్ పెట్టారు ఈ వీడియోలో, అసలు మిస్ అవ్వద్దు. బాతిక్ ప్రింట్స్ కూడా ఉన్నాయండి కాటన్ నైటీస్ లోనే, చూసుకోండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, సో యూజ్ చేసుకోండి. Thank you for watching.